కార్తీక మాసంలో 15వ రోజు కార్యక్రమంలో అడుగుపెట్టాం. కార్తీక పూర్ణిమ అత్యంత పవిత్రమైనది. ఇది పూర్ణిమ ఏకకాలంలో శివకేశవ అభేదతత్వంతో కూడిన దివ్య మంగళ స్వరూపం. ఈ పూర్ణిమ నాడు తెల్లవారుజామున లేచి జగన్మాతను తలుచుకుని శ్రీమాత్రే నమః అనుకుంటూ కాలకృత్యాదులు తీర్చుకున్నాక నదీ స్నానం, సముద్ర స్నానమో లేక కాలువలో స్నానమో ఏదో ఒక దివ్య స్నానం చేయాలి. పూర్ణిమ నాడు స్నానం చేసేటటువంటి వాళ్ళు రెండు బొటన వేళ్ళకి, కాలి బొటన వేళ్ళకి కొంచెం ఆవు నెయ్యి రాసుకుని స్నానం చేయాలి. ఇది ఒక కఠోర నియమం, ఈ దృష్టిలో పెట్టుకోండి. పూర్ణిమ స్నానానికి చేయవలసిన ఒక నియమం ఏమిటి, ఆచరించవలసిన నియమం అంటే కొంచెం ఆవు నెయ్యి తీసుకోండి, కుడికాలి బొటన వేలుకి ఎడమకాలి బొటన వేలుకి రాసుకోండి. తదనంతరం నదీ స్నానం చేయండి లేదా ఇంట్లో స్నానం చేయండి. దీనివల్ల ఏమిటి లాభం అంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు చుట్టూ ప్రదక్షిణ చేసిన మహాఫలితం వస్తుంది. పూర్ణిమ నాడు కాళ్ళకి ఆవు నెయ్యి రాసుకుని స్నానం చేసేవాడు ఉమామహేశ్వర ప్రదక్షిణ చేసిన మహాఫలితం వస్తుంది. పార్వతీ పరమేశ్వరుడు అంత తేలిగ్గా ఎవరికి దర్శనమివ్వరు. ఎప్పుడో గణపతి అలాగ ప్రదక్షిణ చేయగలిగాడు, నారదుడు ప్రదక్షిణ చేశాడు, యమధర్మరాజు గారు కాశీక్షేత్రంలో పార్వతీ పరమేశ్వరులకి ప్రదక్షిణ చేశాడు, కుజుడు అంటే అంగారక గ్రహం ప్రదక్షిణ చేశాడు. అంతటి గొప్ప ప్రదక్షిణ ఎవరికి పడితే వాళ్ళకి దొరకదు. కానీ కార్తీక మాసంలో ఆవు నెయ్యి బొటనవేలికి రాసుకుని, కుడికాలి బొటనవేలు ఎడమకాలి బొటనవేలికి రాసుకుని స్నానం చేస్తే అటువంటి వారికి ఉమామహేశ్వరుల చుట్టూ స్వయముగా ప్రదక్షిణము చేసిన ఫలితం లభిస్తుంది. ఇక్కడ ఒక గొప్ప విషయం కూడా వ్యాసుడు చెప్పాడు. కొంతమందికి కాళ్ళే ఉండవు, లేదా కాళ్ళున్నా కొంతమందికి వేళ్ళు తెగిపోయి ఉండొచ్చు, అసలు బొటన వేళ్ళు లేవనుకుందాం. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమిటి? బొటన వేళ్ళు ఉంటే బొటన వేళ్ళకి ఆవు నెయ్యి రాసుకుని స్నానం చేస్తారు. అప్పుడు ఏం చేయాలి అంటే అవయవ లోపం ఉన్నవాళ్ళు మాడు మీద శిరస్సు పై భాగంలో సహస్రార కమలం దగ్గర, అంటే నేను చూపిస్తున్న ఈ ప్రాంతంలో ఆవు నెయ్యి రాసుకుని స్నానం చేస్తే అటువంటి వాడికి కూడా ఈ ఫలితం వస్తుంది. ఒక్క అవయవ లోపం ఉన్నవాడికి, అంటే కాళ్ళ వేళ్ళు లేని వాళ్ళు, చేతుల వేళ్ళు లేనటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు మాత్రం తల మీద నెయ్యి పెట్టుకుని స్నానం చెయ్యాలి. ఎందుకంటే తలే లేకుండా మనిషి ఉండడు కనుక, తలే లేకపోతే బ్రతికి ఉండం కనుక. అందుకే సులభోపాయాన్ని వేదవ్యాసుల వారు అందించారు. స్నానానంతరం పూర్ణిమ దీపం తప్పక వెలిగించాలి. నదీ తీరంలో కానీ, ఆలయంలో కానీ, గృహంలో కానీ ఎక్కడైనా ఈరోజు మాత్రం తప్పక కార్తీక దీపం వెలిగించాలి. ఆవునేతితో భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఒక్క దీపమైనా వెలిగించాలి. ఇంకా దీపమాలిక అనే పేరుతో వరసగా దీపాలు పెట్టి వెలిగిస్తే అది మరింత పుణ్యం ప్రసాదిస్తుంది. కార్తీక పూర్ణిమ నాడు ఆనపకాయ దానం చాలా మంచిది.
ఆనపకాయని ఆలాబు అంటారు సంస్కృతంలో. ఆలాబు దానము అంటే ఆనపకాయ దానం చేస్తే అటువంటి వాళ్ళకి కుటుంబ వృద్ధి అవుతుంది. కుటుంబం ఎప్పుడూ సంతోషాలతో ఉండాలి, అభివృద్ధి చెందాలి, వంశం నాశనం కాకూడదు. అంటే పూర్వం దానికి ఏం చేసేవారు అనమాట, పూర్ణిమ నాడు ఆలాబు దానము చేసేవారు. ఆలాబు అనే సంస్కృత శబ్దమునకు ఆనపకాయ అని తెలుగులో అర్థం అనమాట. దానికే సొరకాయ అని కూడా పేరు అనమాట. ఈ దానం చేసే కాయ కొంచెం గుండ్రంగా ఉండేలా చేయాలట. ఆనపకాయలు కూడా పొడుగ్గా ఉంటాయి కొన్నేమో గుండ్రంగా ఉంటాయి. కొంచెం గుండ్రముగా ఉండే ఆనపకాయ దానం చేయటం ఎక్కువ ఫలితం ఇస్తుందని, పొడుగ్గా ఉండే సొరకాయ మధ్యమ ఫలితం ఇస్తుందని శాస్త్రం. ఎండిపోయిన ఆనపకాయ లేకపోతే పై ముచ్చిక కోసేసిన ఆనపకాయ కనుక దానం చేస్తే ఫలితం వస్తుందట, అధమ ఫలితం వస్తుందట. అందువల్ల ఎప్పుడూ కూడా గుండ్రంగా ఉన్న ఆనపకాయని ముందే సంపాదించి పెట్టుకుని ఒకరోజు ముందు కుళ్ళిపోకుండా ఎండిపోకుండా చూసుకుని దానం చేయటం చాలా మంచిది. ఇక ఈరోజు శివాలయంలో 9 దీపాలు, విష్ణు ఆలయంలో 8 దీపాలు, అమ్మవారి ఆలయంలో 5 దీపాలు మీ ఓపికని బట్టి పెట్టండి. ఈ సంఖ్య చాలా గొప్పది. ఈశ్వరాలయంలో 9, విష్ణు ఆలయంలో అష్టదీపాలు అంటే 8. అమ్మకి 5 సంఖ్య అంటే ఇష్టం. ఈ సంఖ్యలో దీపాలు వెలిగించితే యావజ్జీవితము సౌఖ్యాలతో బతుకుతాడు, దుఃఖం నుంచి విముక్తి పొందుతాడు. స్వయంపాకం ప్రతి దివసము చెయ్యాలి. అలాగే పూర్ణిమ నాడు కూడా స్వయంపాక దానం చేయండి. ఆ స్వయంపాకంలో ఇందాక చెప్పినట్టుగా ఆనపకాయ వాటి ప్రత్యేకంగా పెట్టండి. ఈరోజు కూడా ఉసిరికాయ దానాలు చేయండి. బంగారు ఉసిరి, వెండి ఉసిరి, ఒరిజినల్ ఉసిరి వీటిల్లో ఏదైనా దానం చేయమని శాస్త్రం. పూర్ణిమకి ఉన్న ప్రత్యేకత గురించి మీకు నేను ప్రత్యేకంగా చెప్పాలి. ఇక్కడ పగలు ఎలాగో ఉపవాసం ఉండేటటువంటి వాళ్ళు సాయంకాలం నక్షత్ర దర్శనానంతరం ఇష్టదేవతా దర్శనం చేసుకుని భోజనం చేయాలి. ఈ భోజనానికి ముందు జ్వాలాతోరణం దూరండి. జ్వాలాతోరణం అంటే ఏమిటి? కార్తీకిక వేళ పూర్ణిమా తిథులయందు జ్వాలా తోరణంబు దూరుదురు వ్రతస్థులు అని భీమేశ్వర పురాణంలోను కాశీఖండంలోనూ కూడా శ్రీనాథుడు పద్య రూపంలో రాస్తే వేదవ్యాసుల వారు సంస్కృతంలో రాశారు. చాలామంది ఈ మధ్యకాలంలో ఈ జ్వాలాతోరణం ఏమిటని అడుగుతున్నారే, దానికి ఏమిటంటే సులభోపాయం చెబుతాను. గడ్డిని, ఎండుగడ్డిని వెంటి కింద చుడతారు. పల్లెటూళ్ళలో గడ్డిని ఏం చేస్తారనమాట, ఇలా చుట్ట కింద చుడతారు. దాన్ని వెంటి అంటారు, గడ్డి వెంటి. ఈ గడ్డి చుట్ట పొడుగ్గా తయారు చేసి శివాలయం దగ్గర అటు ఇటు రెండు స్తంభాలు కట్టి, చెక్క స్తంభాలు, రాతి స్తంభాలు, లేకపోతే కర్రలు రెండు సరివి కర్రలు పాతుతారు. శివాలయానికి ఎదురుగుండా ఈ స్తంభాలు పాతి వాటికి గడ్డి వెంటిని కడతారు. ఈ గడ్డి వెంటికి నిప్పు పెట్టి అడుగు నుంచి దూరాలి. గడ్డి వెంటి ఎలా ఉండాలన్నమాట? మనకంటే పొడుగు ఉండకూడదు, పొట్టిగా ఉండాలి. అందుకే దూరాలి కింద నుంచి. మొత్తం ఈ చివరి నుంచి ఈ చివరి దాకా గడ్డి కదా చొర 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 నిమిషంలో కాలిపోతుంది. అది కాలి కింద పడేలోపు కింద దూరి శివుడి దర్శనానికి వెళ్ళాలి. ఇంకొక నియమం ఉన్నది. శివపార్వతుల ఉత్సవమూర్తులు, ఉత్సవ విగ్రహాలు చేత్తో పట్టుకుని ఈ గడ్డి కాలిపోతూ ఉండగా కింద నుంచి దూరి వెళ్ళాలి. 3 సార్లు దూరగలిగితే చాలా మంచిదట. ఇక అటువంటి వాడికి శాశ్వత కైవల్యం వస్తుంది. కానీ ఈ లోపు ఏమవుతుందంటే గడ్డి కదా ఇది, చొరచొర కాలి వీపు మీద పడుతుంది. వీపు కాలితే ఇక్కడే మోక్షం వచ్చే ప్రమాదం ఉంది కనుక ఒక్కసారి దూరినా చాలు. చకచక అడుగున అది అంటుకోకుండా దూరడమే చాలా గొప్ప విషయం. దూరేటప్పుడు భయపడుతూనో లేక కంగారు పడుతూనో నమ్మకం లేకుండానో దూరకూడదట. భక్తితో నమశివాయ అనుకుంటూ దూరాలి. అగస్త్య మహర్షి లోపాముద్రతో ఏది దక్షారామం అనే దివ్యక్షేత్రంలో ఈ జ్వాలాతోరణం దూరాడని వ్యాసుడు రాసిన కాశీఖండంలో స్కాంద పురాణంలో ఉంటుంది. సంస్కృతంలో స్కాంద పురాణంలో ఒక గొప్ప భాగం ఏమిటనమాట కాశీఖండం. అందులో అగస్త్యుడే దూరాటేకంగా ఏది ఈ జ్వాలాతోరణం. శివాలయము దగ్గర లేని వాళ్ళు, అసలు శివాలయమే కనపడనటువంటి వాళ్ళు, వాళ్ళు ఏం చేయాలి? ఇంట్లో ఎక్కడైనా ఓ చోట శివలింగం పెట్టుకుని శివలింగానికి ఎదురుగుండా ఇంటికి ఇబ్బంది లేని రీతిలో రెండు స్తంభాలు పాతి వాటికి కూడా ఈ గడ్డి చుట్ట చుట్టి దానికి నిప్పంటించి దూరవచ్చు. ఏది ఏమైనా కార్తీక మాసంలో పూర్ణిమ నాడు జ్వాలాతోరణం దూరితే ఆ వ్యక్తి చేసిన మహాపాపాలన్నీ భగభగ మండి బూడిదైపోతాయట. మనం చేసిన పాపములన్నీ ఎండుగడ్డి, ఈ ఎండుగడ్డిని కాల్చేసేటటువంటి ఈశ్వర శక్తి ఈ జ్వాలాతోరణంలో ఉంటుంది. అందుకే జ్వాలాతోరణం దూరాడా మన పాపాలన్నీ భస్మీపటలమైపోతాయి. వ్యాసుడు ఏమన్నాడో తెలిసిన, అగ్నిలో పడిన శలభాల్లాగా లేక నిప్పంటుకున్నటువంటి పత్తిలాగా కాలిపోతాయట మనం చేసిన పాపాలు ఈ జ్వాలాతోరణం దూరితే. అందుకే పూర్వకాలంలో తప్పక దూరేవారు. ప్రసిద్ధికెక్కిన అన్ని ఆలయాల్లో ఇవన్నీ ఉంటాయి. శ్రీశైలము, దక్షారామము, కాళహస్తి వంటి దివ్యక్షేత్రాలలో ఈ జ్వాలాతోరణం దూరడం అనే సంప్రదాయం ఎప్పటికీ ఉన్నది. పురాణాలన్నీ వీటి గురించి అద్భుతంగా వర్ణించాయి. జ్వాలాతోరణం కార్తీక మాసంలో వీలున్నప్పుడన్నా చేయమన్నారు, కానీ పూర్ణిమ వాడు మాత్రం చేసి తీరాలి. కార్తీక పూర్ణిమ అసలు దానికి ప్రత్యేకత అన్నమాట, పెట్టింది పేరు. ఇంకా ఈరోజు చేయవలసిన కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. కార్తీక మాసంలో ఈశ్వరుడికి లక్షపత్రి పూజ చేయాలి.
ఏకాదశ రుద్రముతో మహన్యాసపూర్వకముగా ఈశ్వరుణ్ణి అభిషేకించి ఆ తర్వాత లక్ష పత్రితో పూజించటం చాలా మంచిది కార్తీక మాసంలో. కార్తీక మాసంలో ఏ రోజైనా లక్షపత్రి పూజ చేయవచ్చనే మన పురాణాలు చెప్పాయి. కానీ పూర్ణిమ నాడు చేసినా, ఏకాదశి నాడు చేసినా, చతుర్దశి నాడు చేసినా ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది. అందున మన అదృష్టం బాగుండి కార్తీక పూర్ణిమ నాడు లక్షపత్రి పూజ చేయగలిగితే వాడు లక్షలాది బంగారు కాసులు కురుక్షేత్రంలోనూ ప్రభాస క్షేత్రంలోనూ సప్తమోక్షపురాలలోనూ దానం చేసిన మహాఫలితం పొందుతాడు. శ్రీకృష్ణుడికి రుక్మిణికి ప్రదక్షిణ చేసిన మహాఫలితం పొందుతాడు. అందుకే పూర్వం సాంబుడు అని కృష్ణుడి కొడుకు కార్తీక పూర్ణిమ నాడు ఈ లక్షపత్రి పూజ చేశాడు. రెండు రకాలు, లక్షపత్రి కానీ లేకపోతే లక్ష బిల్వార్చన కానీ. లక్షపత్రి అంటే ఏమిటి? లక్ష ఆకులు, అవి ఏ రకమైన ఆకులైనా తేవచ్చు. మొగలి మాత్రం పనికిరాదట అందులోకి ఈశ్వరుడికి. చంపకం కేతకం హిత్వా ఆత్వన్యం సర్వం సమర్పయేత్ అని శివపురాణంలో చెప్పారు. చంపకం అంటే సంపంగి పువ్వు, కేతకం అంటే మొగలి పువ్వు. ఈ రెండు ఈశ్వరుడికి నిషిద్ధం. ఇవి విడిచిపెట్టి ఏవైనా ఈశ్వరుడికి ఇవ్వచ్చు. అందువల్ల లక్షపత్రిలో మారేడాకులు, తులసీదళాలు, కదంబ పత్రాలు, జమ్మి ఆకులు, ఇలాంటి ఆకులన్నీ పోగు చేసి పట్టుకురండి. వీటితో పాటు దూర్వాయుగ్మం గరిక కూడా పెట్టచ్చు. ఇవి 1,00,000 కంటే ఎక్కువ ఉండాలి తప్ప తక్కువ ఉండకూడదు. ఇలా లక్ష పత్రితో పూజ చేస్తే ఒక లాభం. ఈ లక్షాకులు కేవలం బిల్వమైతే, మారేడాకులైతే అనంత ఫలితం లభిస్తుంది. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు పూర్తిగా మారేడాకులు తెచ్చుకుని మారేడు దళాలతో బిల్వపత్రాలతో ఈశ్వరుణ్ణి పూజించండి. లక్షపత్రి పూజ కార్తీక మాసంలో పూర్ణిమ నాడు చేస్తే మాత్రం వాడు భవిష్యత్తులో గొప్ప పదవి పొందుతాడు. ఏమో ఎంత గొప్ప పదవైనా పొందొచ్చు. ఈ పదవులు ఏమిటి? ముక్తి సామ్రాజ్యమే లభిస్తుంది, భూలోకంలో ఉన్న సామ్రాజ్యములు ఒక లెక్క అంటాడు అగస్త్య మహర్షి. కాబట్టి వీలున్న వాళ్ళు లక్షపత్రి పూజ చెయ్యండి, లేదా పూజ ఎవరైనా చేస్తుంటే వారి పూజలో మీరు పాలు పంచుకున్నా చాలు. ఈరోజు చేయవలసినటువంటి గొప్ప కార్యక్రమం మరొకటి ఉన్నది. అదే కార్తీక పురాణ శ్రవణం. సాయంత్రం వేళ యథాశక్తిగా ఈశ్వరుని అర్చించి కానీ, లేదా మధ్యాహ్నం వేళ సంధ్యావందనం అయ్యాక భగవన్నామస్మరణం చేసి కానీ, ప్రాతకాలంలో అంటే ఉదయం పూట స్నానానంతరం కానీ ఎప్పుడైనా కార్తీక పురాణం వినాలి. కార్తీక పురాణం ఉదయం పూట వింటే భుక్తి ముక్తి లభిస్తాయి. మధ్యాహ్నం పూట వింటే కుటుంబ వృద్ధి, ధనధాన్య వృద్ధి అవుతుంది. సాయంత్రం పూట వింటే ఉత్తమ జన్మైనా వస్తుంది, లేదా గొప్ప పదవైనా వస్తుంది. కాబట్టి ఏ పూట విన్నా ఫలితం ఫలితమేనట. అందుకే పూర్వకాలంలో 3 పూటలో కూడా వినేవారండి. ఆ రోజులు వేరు కనుక అవకాశం ఉండేది కనుక వినేవారు. ఇవాళ వినవలసిన కథ ఏమిటో, వినే పద్ధతి ఏమిటో చెప్పుకుందాం. చేతిలో అక్షతలు పుష్పాలు పట్టుకోండి. కథ విన్న తర్వాత ఈ పుష్పాక్షతలు మీ ఇష్టదేవత సన్నిధానంలో ఉంచి ఆ తర్వాత కథాక్షతలు శిరస్సున చల్లుకోండి. కథ ఇప్పుడు చెబుతాను. పూర్వం సాంబుడు అని పేరు కలిగిన ఒక మహాత్ముడు ఉండేవాడు. అంటే కృష్ణుడి కొడుకు కూడా ఒక ఆయన ఉన్నాడు సాంబుడు, ఆయన కాదు ఈయన. జాంబవతి కృష్ణుల పుత్రుడు కూడా సాంబుడు ఒకడున్నాడు. అందువల్ల చాలామందికి సాంబుడు అనగానే ముందు ఆయనే గుర్తుకొస్తాడు. కానీ ఈయన మరొక సాంబుడు. ఈయన చంద్రవంశంలో పుట్టాడు. సుదర్శనుడు అనే మహారాజు కొడుకు. హస్తినాపురాన్ని పరిపాలించాడు చాలా కాలం. ఈ మహాత్ముడు కృతయుగం నాటివాడు. ఇతనికి అనుకోకుండా కుష్ఠరోగం వచ్చింది. ఒళ్ళంతా తెల్లని మచ్చలు వచ్చాయి. దాంతో కులపురోహితుడు గర్గాచార్యుని పిలిచాడు. భయంకరమైన ఈ రోగానికి కారణం ఏమిటని అడిగాడు. పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ బాధతే. పూర్వజన్మలో చేసిన మహాపాపం ఈ జన్మలో రోగం రూపంలో పట్టుకుంటుంది. వాళ్ళ మనం అనుభవించే రోగాలన్నీ మన పాపాలే. పూర్వజన్మ అంటే ఎప్పుడో క్రితం జన్మనే కాదు, ఈ జన్మలో 10 ఏళ్ల క్రితం చేసిన పాపాలు కూడా రాబోయే 10 ఏళ్లలో పట్టి పీడిస్తాయి. అందువల్ల మనమేమి మహాపాపాలు చేసి ఈ పాపాలకి నాకే ఫలితం రావటం లేదని ఆనందంతో ఎగిరి గంతులు వేయవలసిన అవసరం లేదు. ఇవాళ కాకపోతే రేపైనా ప్రతి వ్యక్తి చేసిన పుణ్యము లేక పాపము అనుభవిస్తాడు. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. మంచి అయినా చెడ్డైనా చేశాడంటే ఒక పని, ఆ పనికి తగిన ఫలితం అనుభవించి తీరవలసిందే. మంచి పని చేస్తే శుభాలు అనుభవిస్తాడు, చెడ్డ పని చేస్తే అశుభాలు భవిష్యత్తులో అనుభవిస్తాడు. కొంచెం కొంచెం చేశాడనుకోండి పాపాలు కానీ పుణ్యాలు కానీ అంత ఎక్కువ పీడించవు. కానీ అత్యుత్కటై పుణ్యపాపై అత్యుత్కటై పుణ్యపాపై యహైవ ఫలం వస్తునితే, బాగా ఎక్కువగా పాపాలు చేసేసిన, బాగా ఎక్కువగా పుణ్యాలు చేసిన ఆ ఫలితం ఇక్కడే తొందరగా అనుభవిస్తాడు. ఎంతమందిని చూసాం మనం, మరి ఎంతమందిని చూడబోతున్నాం. కాబట్టి మహాపాపాలు చేయకూడదు. నువ్వు ఒకప్పుడు అరణ్యానికి వెళ్ళి గర్భంతో ఉన్న ఆడజింకని చంపావు. ఎంత కటిక దుర్మార్గుడైన కిరాతకుడైనా, అంటే కేవలం వేటాడి మాంసంతో బ్రతికే కిరాతకుడైనా సరే చూలుతో ఉన్న జింకలను చంపడు.
ఆడజింకలను అసలు అంత తేలిగ్గా చంపరట. అందులో గర్భంతో ఉన్న వాటిని, రోగంతో ఉన్న వాటిని, రతిక్రీడలో ఉన్నటువంటి జంతువుల్ని చంపరండి కిరాతకులు కూడాను. అటువంటిది నువ్వు వెనక ముందు చూడకుండా నిండు గర్భంతో ఉన్న ఒక జింకని బాణం కొట్టి చంపేశావు, దాని మాంసం తెచ్చుకు తిన్నావు. ఆ పాపం సాంబచక్రవర్తి నీకు కుష్ఠరోగం ప్రసాదించింది. నీ రోగానికి గల కారణం హింసయే, జింకని హింసించడమే అనగా, అయ్యో తెలియక చేశానండి, నాకు యవ్వన వయస్సు అది, అప్పుడే యవ్వనంలో అడుగు పెడుతున్నప్పుడు హింస మీదే దృష్టి తప్ప అహింస మీద దృష్టి లేదు నాకు, పుణ్యమేదో పాపమేదో తెలియక చేసేశాను. ఈ చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం లేదా, ఈ కుష్ఠరోగం అనుభవించవలసిందేనా, పశ్చాత్తాపానికి విలువ లేదా అని పాపం ఏడ్చాడు. నాయన, అన్నిటికీ ప్రాయశ్చిత్తం ఉంటుంది, నీకు ప్రాయశ్చిత్తం ఉంది. రాబోతున్నది కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో నేను నీ చేత కార్తీక స్నానం చేయిస్తాను. ప్రతిదినము యమునా నదికి వెళ్ళి సంకల్పపూర్వకంగా స్నానం చెయ్యి. స్నానం చేసిన తర్వాత విభూతి ధరించు, ఈశ్వరుణ్ణి పూజించు. కార్తీక పూర్ణిమ నాడు శివుడి సన్నిధానంలో 1,00,000 వర్తులతో దీపం వెలిగించు. కార్తీక మాసంలో వెలిగించే దీపాలు పుణ్యమిస్తాయి. దాంతోపాటు 1,00,000 పత్రి పూజ కూడా చెయ్యి అనగానే రాజుగారు సంతోషంగా అంగీకరించాడు. కొంతకాలం పోయిన తర్వాత కార్తీక మాసం వచ్చింది. అప్పట్లో ఈ హస్తినాపురం వాళ్ళందరికీ కూడా, యయాతి వంశం వాళ్ళందరికీ కూడా గర్గుడు అని ఒక ఆయన ఉండేవాడు, కులపురోహితుడు, గర్గాచార్యుడు. చాలా గొప్ప పండితుడైన, జ్యోతిష్శాస్త్రవేత్తలు అంత గొప్పవాళ్ళు లేరని పేరు. జ్యోతిష్శాస్త్రులకెల్ల మేటరివి, తేజోమూర్తివి, ఆ శాంత విఖ్యాత స్ఫూర్తివి అని భాగవతంలో నందుడు గర్గుణ్ణి ప్రశంసిస్తాడు. జ్యోతిషవేత్తలలో నీ అంత గొప్పవాడు లేడు, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా జ్యోతిష్కుడంటే గర్గుడే అని నిన్ను పొగుడుతున్నారు అంటాడు ఆయన. అంతటి మహాత్ముడు ఆయన. అందుకే రాజుగారి యొక్క పూర్వజన్మ రహస్యం అన్నీ కనిపెట్టాడు ఆయన. కనిపెట్టి కార్తీక మాసం రాగానే ఈ సాంబుండి యమునా నదికి తీసుకువెళ్ళి సంకల్పపూర్వకంగా స్నానం చేయించాడు. అనుదినము ఆయన చేత శివార్చన చేయించాడు. ఇంతలో కార్తీక పూర్ణిమ వచ్చింది. కార్తీక మాసంలో 15వ తేదీ వచ్చింది. ఆ రోజు కూడా రాజుగారి చేత స్నానం చేయించి, ఆ తర్వాత ఆయన చేత భస్మాభిషేకం రుద్రునికి చేయించి 1,00,000 బిల్వార్చన చేయించాడు. రాజు మంచి ఆరోగ్యవంతుడు, ఏదో కుష్ఠరోగం అంటూ వచ్చింది కానీ శారీరకంగా మిగతా ఇబ్బందులు ఏం లేవు. అందువల్ల పూర్తిగా ఉపవాసం ఉన్నాడు. సాయం సంధ్యా సమయంలో జ్వాలాతోరణం దూరాడు. అనంతరం 1,00,000 వర్తులు ఒకే ప్రమిదలో వేసి వాటిని వెలిగించాడు. అందుకే ఇప్పటికి కూడా చాలామంది దీపోత్సవాలను చేస్తున్నారు. ఈ దీపోత్సవాలన్నీ ఆ సాంబుడు మొదలుపెట్టినవి. మహానుభావులు ఎంతోమంది చేశారు పూర్వకాలంలో. దీపారాధన చేసేటప్పుడు పంచి కట్టండి చక్కగా హాయిగా.
స్వామివారి దర్శనానికి వెళ్తున్నప్పుడు అందరినీ ఏం చేస్తున్నారు చక్కగా, అందుకే ఓ లుంగి అన్నా కట్టండి ఆయన అంటున్నారా లేదా? అదొక నియమం అంతే. కాబట్టి భక్తితో వస్త్రధారణ చేసి, సరైన వస్త్రధారణ, స్నానం చేసి విభూతి పెట్టుకుని ఓ పెద్ద మూకుడు తీసుకుని అందులో ఆవు నెయ్యి పోసి ఒత్తులు వేసి లక్ష అంటే లక్ష ఒత్తులు లెక్కపెట్టి వేయాలన్నమాట. ఆ తర్వాత అవి అందులో నానిన తర్వాత వెలిగించాలి. వెలిగించి దాన్ని ఈశ్వరుడికి చూపించాలి. దానివల్ల ఏమవుతుందన్నమాట, ఈ దీపం వల్ల ఇదివరకు చేసిన హింసా పాపాలు లేక దొంగతనం వంటి పాపాలు, ఇంక ఏమైనా సరే మొత్తం మీద శారీరక మానసిక పాపాలు మనం చేసినవన్నీ చొర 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 కాలిపోతాయట, భస్మం అయిపోతాయి. మహాపాపములకు ప్రాయశ్చిత్తం దీప ప్రజ్వలనం. అందుకే గర్గుడు మహాత్ముడు గనక సాంబుడి చేత పని చేయించాడు. సాంబుడు 1,00,000 దీపాలు వెలిగించాడు, 1,00,000 పత్రి పూజ చేశాడు. చేసి ఈశ్వరుడి దగ్గర సాష్టాంగపడ్డాడు. అప్పుడు జరిగిందో తమాషా. అందరూ చూస్తూ ఉండగా ఇక్కడ దీపాలు వెలుగుతూ ఉండగా చొరచొర ఆయన చేతికున్నటువంటి ఈ మొత్తం చర్మం అంతా, మచ్చలతో ఉన్న ఆయన శరీరం మీద ఉన్న చర్మం అంతా పొట్టు రాలిపోయినట్టు రాలిపోయి కొత్త చర్మం వచ్చేసింది. పరమసుందరుడైపోయాడు ఆయన. మొత్తం కుష్ఠరోగం అంతా వదిలిపోయిందిట. పాము కుబుసం విడిస్తే ఎలా ఉంటుందో అలా ఆయన చర్మం అంతా బయటకు వచ్చేసింది, కొత్త చర్మం వచ్చింది. ఆయన పరమసుందరాకారుడైపోయాడు. అప్పుడు ఆకాశవాణి, ఈ సాంబుణ్ణి ఆదర్శంగా తీసుకోండి, కార్తీక పూర్ణిమ నాడు దీపాలు వెలిగించండి. ఆయన అంటే 1,00,000 వెలిగించాడు, కనీసం మనం ఎన్నో కొన్ని ఒత్తులతో దీపాలు వెలిగించండి, మీరు పత్రి పూజ చెయ్యండి, దానివల్ల ఆది వ్యాధులు తొలగుతాయి, రోగాలన్నీ తొలగుతాయి అన్నది ఆకాశవాణి. మహాత్ముడు కనుక సాంబుడు గురువుగారి చేత ఈ పని చేయించుకున్నానని, ఆయన వల్లే నాకు ఈ రోగం తొలగిందని భావించి గురువు గారిని కూడా భక్తితో పూజించాడు. కొంతమంది గురువులను అలా పూజిస్తారు, అది సంస్కారం అన్నమాట. ఇది పూర్ణిమ నాడు ఈ కథని శ్రద్ధగా విన్నాక కథాక్షతలు పుష్పం ఈశ్వరుడి సన్నిధానంలో ఉంచి ఆ అక్షతలు శిరస్సును చల్లుకోవాలి. ఇది తప్పక కార్తీక పూర్ణిమ నాడు చేసి తీరాలి అని శాస్త్రం అన్నమాట. ఈ కథ వినడం అయిపోయిన తర్వాత అప్పుడు భోజనం చేయాలి. రాత్రికి నక్తం అనే పేరుతోటి ఉపవాసం ఉండి భోజనం చేసేవాళ్ళు ఉంటారే, వాళ్ళు కథ విన్నాకే, అది కూడా రాత్రిపూట ఈ దీపాలు అవి వెలిగించిన తర్వాతే భోజనం చేయాలి. కొంతమంది అయ్యా నక్తం అనే పేరుతో ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం చేసి భోజనం చేసేవాడికైతే ఈ నియమం అన్నారు, మేము ఉపవాసం ఉండలేదు కనుక మేము పెందరాళ్ళే తినచ్చా అంటే ఎవరైనా సరే దీపం వెలిగించాక చేయాలట. కార్తీక పూర్ణిమ నాడు మాత్రం సంధ్యాదీపం వెలిగించకుండా ఉపవాసం ఉన్నా లేకపోయినా రాత్రికి మాత్రం భుజించరాదు. ఒకవేళ రాత్రి భోజనం చేసేటప్పుడు పొరపాటున స్నానం చేయకపోయినా అటువంటి వాళ్ళు భవిష్యత్తులో రేతఃకుండమని ఒక నరకంలో పడతారట. కొంచెం శ్రద్ధగా వినండి. కార్తీక పూర్ణిమ నాడు ఉపవాసం ఉన్నవాళ్ళు ఎలాగో నక్షత్ర దర్శనానంతరం గుళ్ళోకి వెళ్ళి దీపం వెలిగించి భోజనం చేస్తున్నారు. ఒకవేళ మనం ఉపవాసం ఉండకపోయినా సరే మళ్ళీ సాయంత్రం స్నానం చేసి పవిత్రంగా ఏదో ఒక ఆలయంలోనో లేక మన ఇంట్లో ఉన్న పూజా మందిరంలోనో దీపం వెలిగించాకే భోజనం చేయాలి. అలా కాకుండా ఒకవేళ భోజనం చేసేస్తే దీపం వెలిగించకపోతే, ఒక్క దీపమైనా వెలిగించకపోతే చచ్చిపోయిన తర్వాత ఒక నరకంలో పడతాం. ఆ నరకం పేరు రేతఃకుండం. అంటే దరిద్రపు రేతస్సుని ఒక కుండంలో వేసి అందులో ముంచేస్తారట. ఇక అంతకంటే జుగుప్సాకరమైన నరకం మరొకటి లేదు. కాబట్టి ఎప్పుడూ కార్తీక మాసంలో పూర్ణిమ నాడు మాత్రం కనీసం ఒక్క ఆవు ఒత్తితో అయినా, ఆవు నేతితో ఆ నేతిలో ఒత్తి వేసి ఒక్క ఒత్తితో అయినా దీపారాధన చేయండి. ఎక్కువ వేస్తే మరీ మంచిది. ఈ దీపం వల్ల సకల శుభాలు కలుగుతాయి. కార్తీక మాస వ్రతాచరణ వల్ల వచ్చే ఈ ఫలితాలన్నీ భక్తులందరూ స్వీకరించెదరుగాక.